మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొలువు తీరింది. క్యాబినెట్, కొత్త క్యాబినెట్ ప్రమాణ స్వీకారం చేసింది. మరి చాలామంది ఎమ్మెల్యేలు, మెజారిటీ ఎమ్మెల్యేలు ఈ ప్రమాణోత్సవ మహోత్సవంలో పాల్గొన్నారు. కైకలూరు నుండి గెలుపొందిన డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు ప్రమాణ స్వీకార మహోత్సవానికి రాలేకపోయారు. అనారోగ్యరీత్యా గత కొద్ది రోజులుగా ఆకస్మికంగా అనారోగ్యానికి గురై హైదరాబాద్లో చికిత్స పొందుతున్నారు. మరొక దశలో క్యాబినెట్ మంత్రిగా కామినేని శ్రీనివాస్ గారు కూడా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి ప్రచారం అయితే విస్తృతంగా జరిగింది ఆంధ్రప్రదేశ్ మొత్తం. ఖచ్చితంగా క్యాబినెట్ మంత్రిగా bjp కోటాలో ఖచ్చితంగా ఉంటారు కామినేని శ్రీనివాస్ గారు అని అన్నారు. మరి ఆ bjp కోట ఈసారి సత్యకుమార్ యాదవ్ అనంతపురం జిల్లాకు వెళ్ళింది. కాబట్టి కామినేని శ్రీనివాస్ గారికి మంత్రి పదవి లేదు అనేది దీన్ని బట్టి స్పష్టమవుతుంది. అయితే ప్రమాణ స్వీకార మహోత్సవానికి అందరు శాసనసభ్యులు హాజరయ్యారు. దాదాపుగా మెజారిటీ శాసనసభ్యులు హాజరయ్యారు. మరి కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు మాత్రం హాజరు కాలేదు. మరి ఆయనకున్న అనారోగ్య పరిస్థితి, హాస్పిటల్లోనే చికిత్స పొందుతున్నారు. మరి ఆయనకి ఏజ్ పెద్దది కాబట్టి ఆరోగ్యపరంగా వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి ఇదివరలాగా అంత యాక్టివ్గా తిరిగే అవకాశం లేదు. కానీ కైకలూరు ప్రజలు కామినేని శ్రీనివాస్ గారే కావాలని చెప్పి ప్రజలు ఎన్నుకున్నారు. మరి ప్రజలకు ఐదు సంవత్సరాల పాటు ప్రజలకు సేవ చేయాలి. మరి ఆరోగ్యపరంగా ఆయన ఆరోగ్యం వయసుని బట్టి కూడా కొంత ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. మరి నియోజకవర్గంలో ఎలా ప్ర ప్రజలకు సేవలు అందిస్తారు, నిత్యం ఏదైనా సమస్య వస్తే అందుబాటులో ఉండాలి, ఇవన్నీ ఎట్లా సాధ్యపడతాయనేది పెద్ద చర్చ నడుస్తుంది వాళ్ళ. మరి ఆయనకున్న అనారోగ్య పరిస్థితుల దృష్ట్యా ఈరోజు క్యాబ్ ఇవాళ మంత్రివర్గ ప్రమాణ స్వీకారానికి హాజరు కాలేకపోయని చెప్పి ఒక వీడియో చేసి మీడియాకి పంపించారు. ఈ కారణాలతో నేను రాలేకపోతున్నాను, హాస్పిటలైజ్లో ఉండడం వల్ల కాబట్టి ప్రమాణ స్వీకారం బాగా జరగాలి, ఇన్ని వేల మంది ప్రమాణ స్వీకారం రావడం అంటే మామూలు విషయం కాదని చెప్పి ఆయన హాస్పిటల్ నుండి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి కామినేని శ్రీనివాస్ గారు పూర్తిగా కోలుకుని మళ్ళీ యథావిధిగా ఆయన కాన్స్టిట్యున్సీతో పాటు పక్క కాన్స్టిట్యున్సీ అభివృద్ధిలో భాగస్వామి అవుతారా, లేదంటే రాష్ట్ర క్యాబినెట్లో మంత్రిగా కావడానికి మళ్ళీ ఇంకేమైనా మలు విడత, తెలుగుదేశం పార్టీలో విడతల వారీగా మంత్రి పదవులు ఉంటాయి. తొలి విడత అయింది కాబట్టి మలి విడతలో కామినేని గారు మంత్రిగా బాధ్యతలు చేపట్టే అవకాశం ఉందా లేదనేది ప్రస్తుతం ఇది అప్రస్తుతం. కానీ భవిష్యత్తులో డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు మంత్రిగా ఉండాల్సి వస్తే గ్యారంటీగా టూ ఇయర్స్ తర్వాత మంత్రిగా ఉండే అవకాశం తప్పనిసరిగా కనిపిస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.